ఇంతకుముందు ఎన్నో ప్రోడక్ట్స్ వాడాము, దానికి రిజల్ట్ మాకు అంత అలా కనిపించలేదు.
ఓకే. దీన్ని వాడడం వల్ల మీకు లూషియల్ ప్రాబ్లమ్స్ కానీ ఇవేమన్నా గమనించారా?
లూసెల్ ప్రాబ్లం అయితే ప్రస్తుతానికి ఏం కనిపించలేదండి.
ఓకే.
ఇదివరకు వైట్ కట్ పెట్టిన మందుల్లో అయితే లూసెల్ కంపల్సరీగా ఉండేయండి.
ఓకే.
ఇప్పుడంటే ఎక్కడ మనకి ఈదడం కానీ లూసెల్ కనిపించడం కానీ అయితే లేదండి.
సో మేమేంటంటే కంపెనీ తరపున వచ్చాము, మేము కంపెనీ తరపునే ప్రమోట్ చేస్తున్నాము, కావాలనే మేము రైతులతో మాట్లాడిస్తున్నాం అనుకుంటున్నారు. సో మీ నెంబర్ పెట్టి ఎవరికైనా జెన్యున్గా ఈ రైతులు వాడారని చెప్పడానికి మీ నెంబర్ మేము దాంట్లో పెట్టి చెప్పచ్చా?
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
ఓకే.
మేము వాడాం, మాకు బాగుందండి, మేమే కాదు.
నమస్తే అండి, నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు వెస్ట్ గోదావరి జిల్లా గణపవరం మండలం సిరపల్లి గ్రామ వాసులైనటువంటి నరసింహారావు గారు మరియు రవి గారి దగ్గరకు వచ్చామండి. సుమారు 9 ఎకరాలు ఆక్వాకల్చర్ చేస్తున్నారండి. వీళ్ళకి రీసెంట్గా వైట్ గట్ డిసీజ్ రావడం జరిగింది. సో మన ప్రోడక్ట్ గురించి మా ఎంప్లాయ్ వీళ్ళ దగ్గరకు వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేయడంతో వాళ్ళు ఒకసారి శాంపిల్ వాడి చూశారు. నమస్తే నరసింహారావు గారు. నమస్తే రవి గారు.
నమస్తే సార్.
సో మీరు మా ప్రోడక్ట్ని వాడారు కదా, దీని యూస్ ఎలా ఉందండి?
యూజ్ బాగుంది సార్. అంతకుముందు వారం రోజుల నుంచి వైట్ కట్ ఉందండి.
ఓకే
ఉన్న తర్వాత 3 రోజులు బిఫోరే మేతలు ఆఫ్ చేసిందండి.
ఓకే
ఆఫ్ చేసిన తర్వాత మీకు ఫోన్ చేశానండి. కంపెనీ స్టాఫ్ ఫోన్ చేస్తే ఆయన మామూలు మిడిల్ తీసేయమంటారంటే తీసుకోమన్నారు.
okay
తీసుకోమన్న నెక్స్ట్ డే కాడి నుంచి అదే రోజు కాడి నుంచి సాయంత్రం నుంచి ఈవినింగ్ నుంచి నార్మల్ పెట్టాను. ఫీడింగ్ పెట్టిన తర్వాత నాలుగో రోజు కాడి నుంచి కొంచెం నైట్ మేతలు ఖాళీ చేస్తున్నాను. ఐదో రోజు ఇంకా మార్నింగ్ నైట్ కూడా ఖాళీ చేస్తూ వస్తున్నాను.
ఓకే. సో హార్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత మళ్ళీ అది
మేమైతే నార్మల్గా మిడిల్ తీయకుండా హార్వెస్ట్ చేసేద్దాం అనుకున్నామండి.
ఓకే
అనుకున్న టైంలో ఇది ఒకసారి వాడి చూద్దాం, ఎలాగ ఇన్ని రోజులు ఉన్నాం కదా అని చెప్పి ఇంకా మిడిల్ తీసి వాడి చూస్తాం.
ఓకే ఓకే
ఇంతకుముందు ఎన్నో ప్రోడక్ట్స్ వాడాము, దానికి రిజల్ట్ మాకు అంత అలా కనిపించదు. మామూలుగా మిడిల్ తీసిన వారం రోజులకే హార్వెస్ట్ చేసేవాళ్ళం.
ఓకే
ఇప్పుడు ఏంటంటే ఇంకా మిడిల్ తీసిన తర్వాత ఆల్రెడీ 20 డేస్ అయిపోయిందండి.
ఓకే
మిడిల్ 80 కౌంట్లో తీసామండి.
ఓకే ఓకే.
ఇప్పుడు 60 కౌంట్లో రన్నింగ్ అవుతుంది.
దీన్ని వాడడం వల్ల మీకు లూషియల్ ప్రాబ్లమ్స్ కానీ ఇవేమన్నా గమనించారా?
లూసెల్ ప్రాబ్లం అయితే ప్రస్తుతానికి ఏం కనిపించలేదండి.
ఓకే
ఇదివరకు వైట్ కట్ పెట్టిన మందుల్లో అయితే లూసెల్ కంపల్సరీగా ఉండేయండి.
ఓకే
ఇప్పుడంటే ఎక్కడ మనకి ఈదడం కానీ లూసెల్ కనిపించడం కానీ అయితే లేదండి.
ఓకే. సో మీరు వేరే మీ ద్వారా వేరే రైతులకు చెప్పాలంటే ఏం చెప్తారండి?
ప్రోడక్ట్ బాగుందని మేము చాలామందికి చెప్పామండి. ఆల్రెడీ వాడేస్తున్నాం కూడా,
వాణిజ్యం
ఓకే.
వాడేస్తున్నాం.
సో మేమేంటంటే కంపెనీ తరపున వచ్చాము, మేము కంపెనీ తరపునే ప్రమోట్ చేస్తున్నాము, కావాలనే మేము రైతులతో మాట్లాడిస్తున్నాం అనుకుంటున్నారు. సో మీ నెంబర్ పెట్టి ఎవరికైనా జెన్యున్గా ఈ రైతులు వాడారని చెప్పడానికి మీ నెంబర్ మేము దాంట్లో పెట్టి చెప్పచ్చా?
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
ఓకే
మేము వాడాం, మాకు బాగుందండి, మేమే కాదు. 7989022531.
77298622 92 92.
okay Okay.